హరి ఓం. శ్రీమన్నారాయణ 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 నీ పాదమే శరణు. శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ నీ పాదమే శరణు. మీ మనసు మీలో ఉందంటే తలుచుకోండి, అంతేకాని ఆ సమస్యలు ఈ సమస్యలు ఇతరమైనటువంటి వాంక్షలు దాంట్లోకి దిగకండి. ఇతర కోరికలంతా కోరకూడదు. ఏం కోరాలి భగవంతుడిని? నీవే నా తోడు నీడ, నీవే నా తల్లి తండ్రి, నా పతి గతి, నా తోడు నీడ నిజముగా కృష్ణ. కాబట్టి తోడు నీడగా ఉంటాయి అంటే ఆయన ఎప్పుడు తోడు నీడగా ఉంటే అన్నీ వస్తుంది కదా. అంతే లేకుండా తుచ్చమైన కోరికలు కోరుకోవడానికి లోపల నాకు ఇది ఇస్తే బాగుండు, అది వస్తే బాగుండు, లేదా నాకు ఇంత ఆదాయం రావాలి, నేను ఇంత సంపాదించి ఉండాల్సింది పోగొట్టుకున్నాను, అది పోగొట్టుకున్నాను, ఇది పోగొట్టుకున్నాను, ఇవన్నీ కామ్యాలు. అంటే మానవుల్లో ఉండే అసంతృప్తి కోరికలు ఇవన్నీ కూడా. ఎవడు ఏం పెట్టుకొని ఎవడు పోతాడు? ఎవరు ఎందుకు పని పెట్టుకుపోయేది ఏమన్నా ఉందా? పెద్ద 10 ఎకరాల్లో పెద్ద బిల్డింగ్ ఒకటి కట్టేసి నేను కోటీశ్వరుణ్ణి, అబ్బా ఆహా ఓహో అని అంటే కనీసం నీతో వచ్చేది నీకు కట్టదేమో, అంత గుడ్డపిల్ల చుట్టూ లోపల పంపించేస్తారు. కాబట్టి ఆలోచించండి, జ్ఞానం తెచ్చుకోండి అంటాడు అన్నమాచార్యులు. ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ చివరిసారిగా వాళ్ళు చెప్తున్నాడు, ఎవరైతే నన్ను కామ్యాకామ్యాలు, అర్ధజ్ఞానులు, ఆర్తులు, జిజ్ఞాసులు వీళ్ళందరూ కూడా కామార్థులై అంటే మీ తుచ్చమైన కోరికలు కోరుకుంటుంటారు లోపల. అలా కోరుకుంటున్నప్పుడు వారి కోరికలు నెరవేరని వాళ్ళు తెలియవు. ఎందుకు? పరమాత్మని ఏం కోరాలో తెలియదు. తెలుసుకున్నప్పుడు ఆ కోరికలు రావు మనకు. కోరికలు ఉన్నాయి అంటే పరమాత్ముడు తెలియలేదు అని, కోరికలే రాలేదు అంటే పరమాత్మను మనం తెలుసుకున్నాము అంటే ఏమి? అయ్యా నా తోడు నీడ ఉంటే చాలు కదా, అలా అనము. ఎందుకు? నా ఈ సమస్య తీర్చు, నాకు ఆ సమస్య తీర్చు, ఏదో సమస్య తీర్చు. ఏ సమస్య తీర్చేది? నీకు ఎన్ని సమస్యలు ఉన్నాయో, పుట్టల పుట్టలుగా సమస్యలు ఉంటే ఏ పుట్టలోనే ఏది సమస్య పరిష్కరిస్తారు పాపం ఆయన. కనుక ఆయన చెప్తున్నాడు వాళ్ళకి, ఏం చెప్తున్నాడంటే, గోపికలారా మీరందరూ కూడా అర్ధకాములై కామార్థులై అర్థించకండి. సరే, అర్థించినారు అది నన్ను అర్థిస్తున్నప్పుడు అంటే ఈశ్వరుణ్ణి అర్థిస్తున్నప్పుడు కోరుకుంటున్నప్పుడు కొంతవరకు మీ యొక్క జ్ఞానఫలము మీ యొక్క కర్మఫలం ఉంటే వాటిని కూడా నేను తొలగించి మీ యొక్క కోరికలు తీరుస్తాను. కానీ మీరు మాత్రం ఎలా ఉండాలి అంటే పవిత్ర హృదయులై ఉండాలి. హృదయం పవిత్రంగా ఉండాలి. మనోమాలిన్యాలు ఏవి ఉండకూడదు. మనసులో మలినాలు అనేవి లేకుండా ఉండాలి. స్నానంతో అనేక మలినాలు పోగొట్టుకుంటాం. ఏమేమో అనేక సోపులు అవి ఇవి శుద్ధి పోసుకుంటాము. మన మనసులో ఏర్పడిన మలినాలు ఎట్లా తొలగించుకుంటాం? మనసులో మలినం అంటే ఏమి? ఇదివరకు ఎన్నోసార్లు చెప్పుకుంటే ఎంతో వేదాంతులు చెప్పుకుంటారు, గొప్ప గొప్ప వాళ్ళు చెప్తూనే ఉంటారు. కనుక మనోమాలిన్యాలను శుభ్రం చేసుకుంటేనే మీరు పవిత్రులవుతారు. పవిత్ర జలం ఎప్పుడు దానిలో ఉన్న మురికంతా వెళ్ళిపోతుంది. ఆక్వా వాటరు, మనం మినరల్ వాటరు, ఈ ట్యాంకులన్నీ పెట్టుకుంటున్నాం. ఎందుకు? మురికిపోయి నీళ్ళు తాగాలి. మనం తాగే నీళ్ళు మురికిపోయి తాగాలనుకున్నప్పుడు భగవంతుడికి దగ్గరికి వెళ్ళి ఆయనకి అందించాలనుకుంటే ఏమి చేయాలి? మనసు కూడా పవిత్రంగా ఉండాలి. ఇది పవిత్రంగా ఉన్నప్పుడు మాత్రమే కదా ఆయన మనల్ని చూస్తాడు. ఓహో, చాలా పవిత్రుడైనాడు, నేను అనుగ్రహించాలి అని పరమాత్మనికి ఎప్పుడు కలుగుతుంది? నీవు పవిత్రంగా మారినప్పుడు, స్త్రీ అయినా పురుషుడైనా ఎవరైనా సరే. కనుక వాళ్ళతో ఏం చెప్తున్నాడంటే, మీరు ఈ విధంగా దైవద్రోహం చేశారు, దైవ దూషణ చేశారు. కనుక మీకు నేను మీ యొక్క ఆ యొక్క దోషాన్ని పోగొట్టడానికి ఇలా చేశాను, అంతేకాని ఆత్మలు ఎప్పుడు కూడా కామవాంఛలు ఉండవు, కామవాసనలు ఉండవు. ఎందుకు? ఆయనకి అసలు ఏమీ అంటదు కదా. ఏమీ అంటని వాడు తామరాకు నీటి బొట్టులాగా జారిపోతుందో అలా ఉండాలి మనిషి అనేవాడు. చెప్తూ ఒక అద్భుతమైన పోలిక పోల్చుతాడు వ్యాస భగవాన్. చెప్తా అంటే పరమాత్మ చెప్పినట్టు చెప్తాడు. ఎప్పుడైతే మీరు ధాన్యాన్ని మొలకెత్తడానికి నిల్వ ఉంచుకుంటాం, మరలా అది అట్టా ధాన్యం ధాన్యంగానే మొలక వేస్తే అందులోంచి మళ్ళీ ధాన్యం పంట వస్తుంది. అలా కాకుండా ఆ ధాన్యాన్ని ఏదైనా ఒక చిన్న పాత్రలో పెట్టి వేడి చేస్తే ఏమైపోతుంది? బొరుగులుగా మారిపోతుంది. బొరుగులుగా మారిపోయినప్పుడు అవి మొలకెత్తడానికి పనికిరావు.
మొలకెత్తడానికి పనికిరాని విత్తనాలుగా. నమో కృష్ణ, నమో కృష్ణ. వచ్చిన కాడికి పాడు, అంతకంటే ఇంకేం లేదు. గోవింద గోవింద కృష్ణం వందే జగద్గురుం.